ఒక పల్లెటూరులో కాకి ఒకటి ఎప్పుడూ దిగులుగా ఉంటుండేది. తను నల్లగా ఉన్నానని, చాలా దురదృష్టవంతురాలనని అనుకుంటూ ఉండేది. ఒకసారి అది పల్లెటూరు పక్కనే ఉన్న అడవికి వెళుతుంది. దానికి అక్కడ ఒక హంస డ్యాన్స్ చేస్తూ కనిపిస్తుంది. కాకి హంస దగ్గరికి వెళుతుంది. అబ్బా, నువ్వు తెల్లగా చాలా అందంగా ఉన్నావు, ఎంత అదృష్టవంతురాలు నువ్వు అని కాకి అనగానే, ఇదివరకు నేను అలాగే అనుకునేదాన్ని, కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం మార్చుకున్నాను. చిలుక ఎరుపు ఆకుపచ్చ రంగులలో నాకంటే అందంగా ఉంటుంది అని హంస అనగానే కాకి చిలుక దగ్గరికి బయలుదేరి వస్తుంది. చిలుకను చూడగానే, అబ్బా, హంస చెప్పినట్లు నువ్వు చాలా అందంగా ఉన్నావు, అదృష్టం అంటే నీదే అని కాకి అంటుంది. అప్పుడు చిలుక, ఆ నా అందం ఏముందిలే, నాకు రెండు రంగులే ఉన్నాయి. అదే నెమలైతే ఎన్నో రంగులతో నాకన్నా చాలా అందంగా ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూడు అని చిలుక అనగానే కాకి నెమలి కోసం బయలుదేరి వెళ్తుంది. కానీ దానికి నెమలి ఎక్కడా కనిపించదు. ఒకసారి కాకి అనుకోకుండా జూకు వెళుతుంది. అక్కడ దానికి నెమలి కనిపిస్తుంది. అప్పుడు అది నెమలితో, అబ్బా, ఎంత అందంగా ఉన్నావు, అదృష్టం అంటే నీదే అని పొగుడుతుంది. కాకి చెప్పేదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లనే ఇక్కడికొచ్చి పడ్డాను. అడవిలో ఉన్నంతసేపు వేటగాళ్లకు భయపడుతూ తిరిగేదాన్ని. చివరకు వాళ్ళ బారిన పడే ఇక్కడికి వచ్చి చేరాను. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదనిపిస్తుంది. ఇక్కడ దాదాపుగా అన్ని పక్షులను బందీలుగా పెట్టారు, ఒక్క మీ కాకులని తప్ప. అదే నేనే కాకినై ఉంటే అంతటా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అని నెమలి అంటుంది. ఆ మాటలు విన్న కాకి నిజమే కదా అనుకుంటుంది. అప్పటి నుండి కాకి ఎవరితో పోల్చుకోకుండా స్వేచ్ఛగా జీవిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.